వంకాయ కొద్దిగా ఇగో వంకాయలు కొత్తవా? ఇందా ఇందా ఇంగో ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది చూ, ఇక్కడ ఉంది చూడు. లాగమ్మా, హాయ్ కొయ్యమ్మా. వెరీ గుడ్ అన్షు. దా దా నానా.
ఇక్కడ ఉంది చూడు ఇంకోటి.
ఇగో ఇంకా పెద్ద ఇక్కడ ఉన్నాయి పెద్దవి, ఇట్రా.
ఓకే, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది.
అగో అక్కడ ఉన్నాయి చూడు.
అమ్మా ఇక్కడ ఉన్నాయమ్మా.
అయిగో అయిగో
ఏది?
అయిగో దా, ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు. అయిగో అయిగో చూపించు మాయ పర్లేదు. అయిగో కొయ్యమ్మాయి. అయిగో వెరీ గుడ్. ఆ మధ్యలో చెట్టు పైకి ఎత్తితే కోస్తుంది.
ఆగా,
కోసే అది అయ్యి.
ఇంకో అటు అటు పెట్టరా, ఇట్రా, ఇదిగో ఇట్రా, ఇదిగో
అన్షు అయిగో చూ ఉన్నాయి నాన్న. అమ్మ ఇగో ఇక్కడే
ఇదిగోరా. ఎక్కడ అవి చిన్నవి వేయొద్దు,
చిన్నవి కాదమ్మా, ఇక్కడ పెద్దవి ఉన్నాయి.
పెద్దవి ఉన్నాయి కదా.
ఇదిగో ఇక్కడికి రా, ఇగో ఈ మొక్క దగ్గరికి రా, బోల్డ్ ఉన్నాయి. ఇట్రా, ఇలా ఈ మొక్క దగ్గరికి రా.
ఇలా రా, అలా వెళ్ళు, అలా వెళ్ళు, అలా వెళ్ళు.
దా, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడు. ఇగో ఇక్కడ, ఇగో బోహా ఎన్ని కాయలు.
ఇక్కడ చూడు, ఇదిగో ఇదిగో రోయ్, ఎన్ని రోయ్, ఇదిగోరా.
హాయ్ ఎయినా హాయ్ అయిగో
పై ఇక్కడ కసి
అమ్మా నువ్వు
నేను ఇట్లా. ఓకే, పద పద.
కసే కసే. హాయ్ ఎన్ని కాయలు ఎన్ని కాయలు కాస్తుంది అంశుగాడు.
ఇదిరా, అది కాదు, అది కాదు,
పక్కన ఉంది చూడు అది.
నేను చూస్తానండి. ఏది పడుకో.
అంశు ఇక్కడ ఉంది నాన్న పెద్దది. ఇదిగో ఇదిగో రెండు ఉన్నాయి ఇక్కడ.
ఇదిగో రిటర్న్ రో,
ఇదిగో కింద.
నేను చూపిస్తాను. ఇదిగో ఇదిగో రోయ్,
అదిగో కోసే. ఓ కోసే నాన్న.
సరే అలాగే.
నువ్వే. ఇంకోటి ఉంది పెద్దది, అదిగో అదిగో అంశుకి దొరికేసింది.
ఇంకో ఇట్లా ఎక్కడ చూసాడు ఇటు. ఓకే, ఆగు ఆగరండి అంటారా, నేను చూడండిరా. ఏది?
అదిగో చూ పెద్దదే.
Okay okay.
Very good. Anshu ఇక్కడ ఉంది నాన్న, ఈ చెట్టుకుంది. ఇటు వచ్చే, ఇటు ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అమ్మా. అదిగో వెరీ గుడ్. ఇదిగో నానా, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగో బస్. హాయ్ అంశుకి వచ్చింది అమ్మా. ఉండు, నేను కట్ చేస్తాను నాన్న, గట్టిగా ఉంది కదా, పట్టుకో. వెరీ గుడ్. ఇదిగో తల్లి, ఇదిగో. ఓకే ఓకే, వెరీ గుడ్, వచ్చేసింది నీకు. ఇంకా ఇగో ఇక్కడ అంశమ్మా, ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పెట్టుకో బట్ట. ఇగో ఇదిగో నా తల్లి జాగ్రత్త, స్లోగా, ఒకటి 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 స్లోగా. అది నీకు రాదమ్మా.
పట్టుకో ఒకసారి.
ఒకసారి పట్టుకో.
నేను పట్టుకుంటే కట్ చేస్తావా? కట్ చేయి, నీకు రాదు. నువ్వు పట్టుకో ఈసారి. గుడ్. హాయ్ చేసేదంట్లో ఇక్కడ ఒకటి ఉంది, ఇటు పట్టుకో. పిందెలు ఉన్నాయి కదా. అయిపోయింది.